Welcome to Rajaneethi. ఇప్పటిదాకా ఆంధ్ర ప్రాంతంలో క్యాన్సర్ రోగులు ఏదైనా ప్రాబ్లం ఉంటే హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తూ ఉండేది, లేదంటే అటు దక్షిణాంధ్ర వాళ్ళు అయితే మద్రాసు వైపుకి వెళ్తూ ఉంటారు, మిగతా వాళ్ళు ఏంటంటే హైదరాబాద్ వెళ్తారు. నందమూరి basavatarakam cancer hospital ఉంది, అది ట్రస్ట్ హాస్పిటల్, చాలా నాణ్యమైన సేవలు అందిస్తూ ఉంటుంది క్యాన్సర్ రోగులకి. అట్లాగే కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి, పెద్ద ప్రైవేట్ హాస్పిటల్స్. ఇవాళ రేపు క్యాన్సర్ అనేది చాలా, అంటే అంతకు ముందు రోజుల్లో అరుదుగా వచ్చేది, కానీ గత 10-15 ఏళ్ళుగా క్యాన్సర్ అది ఒక సాధారణ వ్యాధిలాగా అందరికి వస్తూ ఉంది. అది ఖరీదైన వ్యాధి, ప్రమాదకరమైన వ్యాధి కూడా. సో ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళటం అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ స్టే చేయటం ఇవన్నీ చాలా ఆర్థికంగా కూడా ఇబ్బందికరంగా ఉండేది. ఆంధ్రాకి ఇప్పుడు ఆ బాధ లేకుండా అమరావతిలో basavatarakam cancer hospital నిర్మాణం జరగబోతూ ఉంది. ఈ ట్రస్ట్ హాస్పిటల్కి ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ గారు ఆయన ఉన్నారు, చైర్మన్గా ఉన్నారు. ఆయన గతంలోనే ఈ ప్రపోజల్ పెట్టారు, అమరావతిలో basavatarakam cancer hospital ఏర్పాటు చేస్తామంటే 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడే 15 ఎకరాలు కేటాయించారు. కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారినాక అమరావతిని పక్కన పెట్టేసింది. వైఎస్ జగన్ అమరావతిని నాశనం చేశాడు. సో ఇక అటువైపు ఎవరు కూడా చూడలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ హాస్పిటల్ నిర్మాణ పనులు మొదలు పెట్టబోతున్నారు. ఇందులో భాగంగా బాలకృష్ణ గారు మొన్న వెళ్ళి ఆ ప్రాంతాన్ని అంతా పరిశీలించారు. ఆయనతో పాటు అధికారులు కూడా, సిఆర్డీఏ అధికారులు కూడా వెళ్ళి చూశారు. అక్కడ అవసరమైన సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తామని చెప్పారు. త్వరలోనే నిర్మాణ పనులు ప్రారంభం కాబోతున్నాయి. తొలి విడతగా 300 పడకలతో నిర్మాణం చేస్తారని చెప్తా ఉన్నారు. హాస్పిటల్ని 300 పడకలతో నిర్మాణం చేస్తారు. అలాగే ఒక రీసెర్చ్ సెంటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు అక్కడ, క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్. సో ఇది రోగులకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఇక రెండో విడతలో ఈ 300 బెడ్లని 1000 బెడ్లకు పెంచుతామని చెప్తున్నారు. ఇది ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఇటు ఉత్తర కోస్తా నుంచి ప్రకాశం దాకా, నెల్లూరు దాకా ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనువు, క్యాన్సర్ రోగులకి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. మంచి వైద్య సేవలు అందించే అవకాశం ఉంటుంది. ఇది ట్రస్ట్ హాస్పిటల్ కాబట్టి మిగతా ప్రైవేట్ హాస్పిటల్స్తో కంపేర్ చేసినప్పుడు 20 నుంచి 25% తక్కువ ఫీజులు తీసుకుంటారు. మామూలుగా హైదరాబాద్లో జరుగుతుంది అదే. ఒక ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో ఒక 10 లక్షలు కనుక వైద్యానికి ఫీజుగా చెల్లించాల్సి వస్తే అదే basavatarakam దగ్గరకు వచ్చేసరికి 7.5-8 లక్షలతో అయిపోతుంది. ఇక పేదలకైతే ఉచితంగా కూడా చేస్తున్నారు, ఉచితంగా వైద్యం చేస్తున్నారు పేదలకి. ఆ అవకాశం కూడా ఇక్కడ అమరావతిలో ఉంటుంది. హైదరాబాద్ హాస్పిటల్లో 650 బెడ్లు ఉన్నాయి. అట్లాగే surgical oncology, paediatric oncology, medical oncology ఇట్లా చాలా విభాగాలు ఉన్నాయి. రీసెర్చ్ సెంటర్ కూడా ఉంది హైదరాబాద్లో. ఇప్పుడు అంతకంటే పెద్ద హాస్పిటల్ అమరావతిలో రాబోతుంది. ఇక్కడ కూడా రీసెర్చ్ సెంటర్ ప్రస్తుతం 300 పడకలు, తర్వాత 600 పడకలు, తర్వాత ఇంకో 700 పెంచబోతున్నారు. మొత్తం 1000 పడకలు అవుతుంది. అన్ని హంగులతో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఓ 2 ఏళ్లలో దీన్ని పూర్తి చేసి ప్రారంభించే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.